ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ పదహైదు ఏడు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, దేహాభిమానము ఆసురీ నడవడిక. దానిని మార్చి దైవీ నడవడికను ధారణ చేయండి. అప్పుడే మీరు వికారి రావణుడి జైలు నుండి విముక్తులైపోతారు. ప్రతి ఒక్కరూ తమ పాపాల శిక్షను గర్భజైలు ద్వారా అనుభవిస్తారు. మరియు రావణుడి జైలులో అనేక రకాలైన దుఃఖాలను కూడా పొందుతారు. శివబాబా పిల్లలైన మిమ్మలను ఈ జైళ్ల నుండి విడిపించేందుకే వచ్చారు. వీటి నుండి రక్షించుకునేందుకు పవిత్రముగా అవ్వండి. తండ్రి మిమ్మల్ని రావణుడి జైలు నుండి మరియు గర్భజైలు నుండి విడిపిస్తున్నారు. రావణ రాజ్యంలో అందరి దృష్టి క్రిమినల్గా ఉంది. మీరే పురుషార్థము చేసి రామరాజ్యములో నాగరికులుగా అవుతారు. అక్కడ మీలో ఎప్పుడూ ఎటువంటి వికారము అనే భూతము ప్రవేశించదు. దేహ అహంకారము కారణంగానే ఇతర వికారాల భూతాల ప్రవేశము జరుగుతుంది. మీరు పురుషార్థము చేసి దేహీ అభిమానులుగా కావాలి. దైవి మరియు ఆసురీ నడవడికలో తప్పకుండా రాత్రికి పగలుకు ఉన్నంత తేడా ఉంది. మీరు పురుషార్థము చేసి దైవీ నడవడికను తయారు చేసుకోవాలి. అప్పుడే ఆసురీ నడవడిక నుండి విముక్తులవుతూ ఉంటారు. దేవతల నడవడిక ఎప్పుడూ పవిత్రముగా ఉంటుంది. దేవతలైన మీరే వామ మార్గములోనికి ప్రవేశించినప్పుడు వికారులుగా అవుతారు. జగన్నాథ మందిరములో ఇటువంటి వామ మార్గపు చిత్రాలను స్పష్టముగా చూపించారు. ఇది ఎన్నో సంవత్సరాల క్రితము నాటి పాత మందిరము.
సంపూర్ణ సతోప్రధానముగా ఉన్న మీరే మొట్టమొదట కామచితిపైకి ఎక్కుతారు. మళ్ళీ ఆత్మ రంగు మారుతూ మారుతూ పూర్తిగా నల్లగా అయిపోతుంది. మొట్టమొదట స్వర్ణయుగములో మీరు సంపూర్ణమైన తెల్లని వారిగా ఉంటారు. మరలా రెండు కళలు తగ్గిపోతాయి. సత్యయుగాన్నే సంపూర్ణ సతోప్రధాన ప్రపంచము, స్వర్గము అని అంటారు. త్రేతాయుగాన్ని స్వర్గము అనరు, అది సెమీ స్వర్గము. ద్వాపరయుగములో రావణుడి ప్రవేశముతో ఆత్మపై తుప్పు పెరుగుతుంది. కలియుగములో మీరు పూర్తి క్రిమినల్గా అవుతారు. ఇప్పుడు అందరూ వంద శాతము క్రిమినల్ నుండి వంద శాతము నిర్వీకారులుగా తయారవుతున్నారు. మళ్ళీ మీరే వంద శాతము వికారులుగా కూడా అవుతారు. ఇప్పుడు బాగుపడండి. ఈ రావణుడి జైలు చాలా పెద్దది. రావణుడే అందరినీ క్రిమినల్గా తయారు చేస్తారు. శివబాబా మిమ్మల్ని మరలా రామరాజ్యంలోనికి తీసుకుని వెళ్లేందుకే వచ్చారు. ద్వాపరయుగములో రావణుడు సర్వవ్యాపిగా ఉంటాడు. శివబాబా ఎప్పుడూ సర్వవ్యాపి కారు. ఈ సమయములో అందరూ పాపాత్ములుగా ఉన్నారు. కావున తండ్రి సన్ముఖముగా వచ్చి అందరికీ వికారాల బారి నుండి తప్పిస్తున్నారు. ఐదు వేల సంవత్సరముల క్రితము భారతదేశము స్వర్గముగా ఉండేది. పిల్లలైన మీరు శ్రీమతము అనుసారంగా విశ్వములో శాంతిని స్థాపన చేసేందుకు నిమిత్తులుగా అయ్యారు. ఒక్క తండ్రి మతము తప్ప ఇంకా ఏ మతము ఉన్నతోన్నతమైనది కానే కాదు. పురుషార్థము ద్వారా మీ కళ్యాణాన్ని మీరే చేసుకోవాలి. ఉన్నత పదవిని పొందాలి. ఈ చదువును చదువుకొనకపోతే ఎటువంటి పదవిని పొందనేలేరు. ఇది కల్పకల్పాంతరాల విషయము. శివబాబా మిమ్మల్ని ఉన్నతముగా తయారు చేసేందుకే వచ్చారు.
ఇది సర్వోన్నతమైన చదువు. దీని ద్వారానే దైవీ నడవడిక తయారవుతుంది. శివబాబా దేహి అభిమాని. వారి పిల్లలైన మీరు కూడా దేహి అభిమానిగా ఉండాలి. మీలో ఎప్పుడూ ఎటువంటి వికారము ఉండకూడదు. అసురత్వము ఉండకూడదు. ఎవ్వరినీ నింద చేయకూడదు. పిల్లలైన మీరు ఎప్పుడూ చెప్పుడు మాటలను విశ్వసించకూడదు. అసత్యమైన మాటలను చెప్పేవారు ఎందరో ఉన్నారు. మీరు అటువంటి వారి సాంగత్యమును ఎప్పుడూ చేయరాదు. అసత్యమైన మాటలను విని లోలోపల మండిపోకూడదు. పలానా వారు నా గూర్చి ఇలా అన్నారా అని స్పష్టముగా అడగండి. లోపల స్వచ్ఛత ఉండాలి. మీరు చెప్పుడు మాటలు విని పరస్పరములో శత్రుత్వాన్ని పెంచుకోరాదు. బాబా లభించారు. మీరు ప్రతి విషయాన్ని బాబాను అడగవచ్చు. అసత్యమైన మాటలను విని లోపల తగలబడకూడదు. ఈశ్వరీయ మతాన్ని తీసుకోవాలి. ఆత్మాభిమానులుగా అయ్యేందుకు పూర్తి పురుషార్థము చేయాలి. ఎవ్వరినీ నిందించకూడదు. వరదానము: త్రికాలదర్శి సీటులో సెట్ అయ్యి ప్రతి కర్మ చేసే శక్తిశాలి ఆత్మాభవ. స్వస్థితి శక్తిశాలిగా ఉంటే పరిస్థితి ఏమీ చేయలేదు. ప్రతి కర్మ చేసే ముందు ఆది, మధ్య, అంత్యము ఈ మూడు కాలాలను పరిశీలించండి. స్లోగన్: సర్వశక్తి సంపన్నులు మరియు జ్ఞాన సంపన్నులుగా కావటమే సంగమయుగ ప్రాలబ్ధము. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.